ప్రైస్ ఇస్తాను.
Yes sir.
Bill కూడా చూశాను, రేట్ ఏం తగ్గలేదు, కానీ మీకోసం తగ్గుతా తగ్గుతా తగ్గితే తప్పేం లేదు.
తగ్గుతున్నారా?
ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో తగ్గితే అస్సలు తప్పలేదు.
ఓకే. ఓ yes sir.
మీకోసం మంచి ప్రైస్ ఇస్తాను. అలాంటి కాటన్ స్టాల్స్ వాళ్ళు కూడా మా దగ్గర చాలా మంది వచ్చి తీసుకెళ్తారు.
ఓ
సో ఇప్పుడు కూడా ఉన్నారు చాలా మంది గుంటూరులో, కొంచెం కొంచెం స్టాల్స్ ఉంటే వాళ్ళు కూడా వస్తారు. Just two thirty nine rupees మాత్రమే.
so ఈ రోజు
Two thirty nine into four అండి. ఉండల చీరలు అంటారు, రోల్స్ శారీస్ అంటారు, సమోసా శారీస్ అంటారు. అండ్ ఏ పేరైనా కూడా ఆల్మోస్ట్
ఆన్లైన్ లో పార్సిల్ చేసేదాకా టైం ఇవ్వలేదు. చాలా మంది కస్టమర్స్ అడిగారు, కానీ సెకండ్ పార్సిల్ ఓపెన్ చేయడం వల్ల మనం కస్టమర్స్ కి ఆన్లైన్ లో కస్టమర్స్ కి ఏం చేసామమ్మా, ఆ పెట్టిన డిజైన్ అయితే లేదు, వేరే పర్వాలేదన్నా ఆ ప్రైస్ కి నువ్వు ఏ డిజైన్ ఏ డిజైన్ ఇచ్చినా పర్వాలేదు అని అన్నారు.
డిజైన్స్ చేంజ్ అయినాయి. ఓ
సో అందరికి ప్రతి ఒక్కరికి మనల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం హ్యాపీగా thanks అనేది కంపల్సరీ చెప్పాలి.
సో ఈ శారీస్
శారీస్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రిచ్ ఫీల్ శారీస్ అంటారు, సో అలాగే వదనం శారీస్ అని, అంటే చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ ఇప్పటికీ కొత్త వాళ్ళు కొంతమంది ఎవరో ఒకరు మన వీడియో అనేది చూస్తూ ఉంటారు, ఎవరో ఒకరు బిజినెస్ అనేది స్టార్ట్
కలెక్షన్ ఒకటే ఒక పది పేర్లు ఉన్నాయండి.
ఇస్తాను మీకు చేస్తుంటారు కాబట్టి
ప్రైస్, ఎందుకంటే అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నాం.
Yes sir.
So మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
Every collection
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి మీరు అవకాశం ఉన్నంత వరకు. మీరు ఆన్లైన్ లో కాదు, ఖచ్చితంగా షాప్ కు రండి. షాప్ హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి స్పెషల్ గా చాలా మంది పెట్టుబడి శారీస్ అడుగుతున్నారు. తక్కువ రేట్ లో వద్దన్నా కొంచెం మంచి క్వాలిటీ కావాలి, కొంచెం మంచి వెరైటీ కావాలంటున్నారు. సో నిన్న కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు. సో మీకోసం రిచ్ ఫీల్ శారీస్. సో మీ అందరికీ తెలుసు కదా రిచ్ ఫీల్ శారీస్ అంటే ఈ స్పెషల్ ఈ ఉగాది ప్లస్ రంజాన్ అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు రిచ్ ఫీల్ శారీస్ మీకోసం అన్స్టాపబుల్ ఆఫర్ లో టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two thirty nine rupees only.
ఇది ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో మాత్రమే, ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైసెస్.
Super price అండి. వదినమ్మ చీరల ప్రైస్ తగ్గడం. Yes sir.
So కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ వచ్చేసి అవైతే చూద్దాము.
Yes sir.
సో మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇప్పటి వరకు మన షాప్ విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు.
గుంటూరులో.
గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే మనం ఆ two thirty nine offer rich feel sarees లో ఉన్న కొత్త డిజైన్స్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Yes sir. కొత్త డిజైన్స్, అది కూడా రిచ్ ఫీల్. మనకు వచ్చేసరికి కేవలం two thirty nine rupees only, bumper offer.
so దీంట్లో వచ్చేసరికి ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వచ్చేసినాయి. సో ఈ రోజు మీకు సిక్స్టీన్ డిజైన్స్ అయితే ఈ రోజు నేను షేర్ చేస్తాను.
Okay sir.
So design మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళిపోదాం.
Sure sir.
So ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, just two thirty nine rupees పడుతుంది. ఒక బండిల్ మొత్తం కలిపి కాదండి.
కొత్త కొత్త డిజైన్స్ అండి, కొత్త కొత్త డిజైన్స్.
ఇట్లా ఇటు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయండి మేడం.
Yes sir.
ఇట్లా ఒక sari two thirty nine, bill two forty. So ఈ శారీస్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రిచ్ ఫీల్ శారీస్ అంటారు, సో అలాగే వదనం శారీస్ అని, అంటే చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ ఇప్పటికీ కొత్త వాళ్ళు కొంతమంది ఎవరో ఒకరు మన వీడియో అనేది చూస్తూ ఉంటారు, ఎవరో ఒకరు బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఒక ఇంట్రడక్షన్.
కలెక్షన్ ఒకటే ఒక పది పేర్లు ఉన్నాయండి. Okay sir.
So దీనికి మొత్తం కూడా ఇట్లా బార్డర్ వర్క్ వస్తుందండి, ఆర్కో లేస్ వర్క్ వస్తుంది బార్డర్ వచ్చేసరికి.
ఆర్కో లేస్ ఉంటుంది.
సో ప్రతి దాంట్లో కూడా నాలుగు రంగులు ఉంటాయి. ఒక్కొక్క sari cost two forty rupees పడుతుంది. సో ఒక బండిలో ఫోర్ ఉంటే ఫోర్ తీసుకోవాల్సిందే.
Yes sir.
So మీకు ఒక రెండు డిజైన్స్ నచ్చినాయి అంటే రెండు డిజైన్స్ తీసుకోండి, పర్వాలేదు. మూడు నచ్చినాయి అంటే మూడే తీసుకోండి, నాలుగు నచ్చితే నాలుగు డిజైన్స్ తీసుకోండి.
Yes sir.
కానీ సింగిల్ పీస్ ఇస్తారా, సింగిల్ సెట్ ఇస్తారా అనగదు. మినిమం టూ సెట్స్ అయితే గ్యారంటీ తీసుకోవాలి. ఈ ఒక్కొక్క సెట్ ఆర్డర్ చేయలేక చచ్చిపోతున్నాం. చాలా మంది ఒక్కొక్క సెట్ అంటే పెట్టుబడి శారీస్ కోసం పెట్టుకుంటున్నారు కరెక్ట్, కానీ బిజీగా ఉండటం వల్ల మినిమం టూ సెట్స్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే పార్సిల్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్. సో జస్ట్ మీ వ- వదినమ్మ శారీస్ ఈ ప్రైజెస్లో న్యూ డిజైన్స్ ఇస్తూ కేవలం మేము పెట్టిన ఆప్షను రెండు సెట్స్ మాత్రమేనండి.
ఈ ఇది కూడా ఈ అన్స్టాపబుల్ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది వస్తుందండి.
కొత్త డిజైన్స్.
సో ప్రతి దాంట్లో నాలుగు కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. ఇది First design.
Yes sir.
So చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో ఉన్న ప్రతి డిజైన్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను.
Yes sir.
So second అనేది డార్క్ మ్యాచింగ్.
అసలు చాలా డిఫరెంట్ రంగోలీ కలర్స్,
సో మళ్ళీ అన్ని కూడా ఓపెన్ చేసి చూపించిన అడగద్దు ఒకసారి, అందుకే మీకు ఓపెన్ చేసి చూపించాను అనమాట. ప్రతి దానికి బార్డర్ వర్క్ అనేది వస్తుంది. ఇది సెకండ్ డిజైన్, second design.
స్పాంజ్ లాగా ఉంటుందండి చీర అయితే మాత్రం.
So మొత్తం పదహారు డిజైన్స్ తెచ్చేసా ఈ రోజు మీకు. మొత్తం ఇరవై ఐదు డిజైన్స్ ఉన్నాయి, పదహారు డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను.
Yes sir.
ఇది నెక్స్ట్ డిజైన్. సో మొత్తం డిజైన్స్ కూడా అన్ని నిదానంగా క్లియర్ గా చూపిస్తా. డిజైన్స్ కూడా చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు మాకు అర్థమయ్యేలాగా తీయండి నీట్ గా డిజైన్. సో చూడండి, ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్ ఉంది, తర్వాత ఈ డిజైన్ ఉంది అనుకోండి. సో రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి.
కొంచెం సిమిలర్గా.
కొంచెం బోదర బోదరగా స్క్రీన్ షాట్ ఇస్తే మాకేమీ అర్థం కాదు. ఇది ఆర్డర్ పెట్టుకుంటే ఇది పంపించాం అనుకో, మేము ఇది పెట్టాం తర్వాత చెప్తారు. సో నిదానంగా చూడండి ఎంత టైం గ్యాప్ ఉంది మీకు, దగ్గర దగ్గరగా థర్టీ సెకండ్స్ టైం గ్యాప్ ఉంది.
ఎస్ సార్.
చక్కగా నిదానంగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఓకేనా. నెక్స్ట్ డిజైన్, ప్రతి డిజైన్ లో నాలుగు రంగులు మ్యాచింగ్. ఇదైతే ఇంకా ఎక్స్ట్రా ఇట్లా మొత్తం కూడా సిల్వర్ ఇలా ఫాయిల్ లుక్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును sir.
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, just two thirty nine rupees మాత్రమే.
Two thirty nine into four అండి. ఉండల చీరలు అంటారు, రోల్స్ శారీస్ అంటారు, సమోసా శారీస్ అంటారు. అండ్ ఏ పేరైనా కూడా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి.
చాలా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, చాలా కొత్త మోడల్స్ వచ్చేసినాయి. సో ఈ ఐటమ్ మాత్రం ఫుల్ ట్రెండీగా ఉంది. ఇప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచి సూపర్ హిట్ డిజైన్ గా నడుస్తుంది. చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు, ఒక్కొక్కరు టెన్ టెన్ బండిస్తా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ లో రెండు వందలు రెండు వందల యాభై పెట్టండి ఏ ఐటమ్ రావట్లా. నేను టూ ఫార్టీకి బార్డర్ వర్క్ శారీ ఇస్తున్నాను కాబట్టి చక్కగా అన్న ఇవే అమ్మేసుకుంటున్నాము డైలీ వేర్ శారీస్ కింద. టూ ఫిఫ్టీ పెట్టినా కూడా ఆ బార్డర్ వర్క్ రావట్లేదు, ఇది మంచిగా ఉంది, ఐటమ్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది అంటున్నారు. సో మీకోసం స్పెషల్ ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో మాత్రమే ఈ special price two thirty nine rupees మాత్రమే.
Yes sir.
ఇది వచ్చేసి కొంచెం special design, balloon design లాగా ఉంది.
Balloon design వచ్చింది.
ఇది బెలూన్ డిజైన్ లాగా ఉంది, ఓకేనా. చాలా డిజైన్స్ ఉన్నాయి.
సో వీటిలో మీరు కనుక గమనిస్తే అండ్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. అండ్ చాలా చిట్టి చిట్టి పూలండి, ఎంత బాగున్నాయి కదా. Maroon, blue and bottle green, అలానే మనకి వచ్చేసరికి black colour combination. And next వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పోల్కా బాల్ డిజైన్ అయితే వచ్చింది. ఇలాంటివి అయితే ఎవర్ గ్రీన్ అండి, అస్సలు వదులుకోరు. అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. అండ్ అన్నిటికీ ఆర్కోలేస్ అయితే వస్తుంది. ఇవి స్టార్ నక్షత్రాల ఫ్లవర్స్ అనమాట. Royal blue, maroon red, black colour, navy blue colour and so nice so nice. చిన్న ఇలాంటి చి- అంటే చిట్టి ఫ్లవర్స్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఇలాంటి మంచి మంచి కొత్త డిజైన్స్ మనమైతే ఇప్పుడే ఓపెన్ అయితే చేసాము. ఇది కూడా వెరీ నైస్ అండి, ఇప్పటి వరకు మనమైతే చూడలేదు. ఇది బార్డర్ కలర్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది పింక్ కి మనకి నావీ బ్లూ అని. అలానే మనకి
ఇది మాత్రం ఇది డిజిటల్, రేడియం డిజిటల్ అంటారు.
ఇవి కూడా ఫుల్ క్రేజీ అసలు.
ఇది కొంచెం స్పెషల్ ఉంటుంది ఐటమ్.
ఎస్ సార్. అసలు
ఒక పార్సిల్ పార్సిల్ స్పెషల్ గా చేపించాం ఇది, ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది.
ఉమ్. ఈ మంచి రంగోలీ కలర్స్ బాగా హల్చల్ నడుస్తున్నాయి.
రేడియం డిజిటల్ అంటారు దీన్ని, ఇంక్ డిజిటల్, ఇంక్ డిజిటల్ ఇదండి అదిగా నేను ఇది చెప్తుంటే అది చూపిస్తారేంది చూడండి.
Pink digitals, ఓ పింక్ Digitals. Yes sir. లేదు సార్, క్విక్ సార్.
ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం, కొంచెం డిఫరెంట్ లుక్. ఎన్ని రకాల మోడల్ శారీస్ ఉన్నా ఇది కలవదు. ఫోర్ class matching కూడా సూపర్ గా ఉంటుంది.
అవును sir, very super, full dark matching.
So next full dark matching ఉంది. So ఇవే కాదండి, ఇంకా మన దగ్గర cotton saris, daily wear saris, fancy saris, పట్టు శారీస్, నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్, చాలా రకాల tops, leggings, inner wears, jeans, jeggings. చూడండి, ఈ మ్యాచింగ్ కూడా బాగుంటుంది.
Leafy కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు.
సో నెక్స్ట్ మ్యాచింగ్,
ఇది డిఫరెంట్ ఉందండి, ఒక డిఫరెంట్ ఒక గ్యాప్ స్టిచ్ లాగా.
నెక్స్ట్ వచ్చేసి అలాగే మ్యాచింగ్ సెంటర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, lungis, towels, ప్రతి ఒక్క ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir.
సో మాక్సిమం అవకాశం ఉంటారు స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటేనే ఆర్డర్ పెట్టుకున్నాం కదా.
Okay sir.
So ఇప్పుడే మన వాళ్ళు ఒక పార్సిల్ ఓపెన్ చేశారు, నైటీ పెట్టి కోట్స్ ఒకసారి వచ్చేసారు.
Oh nighty petticoats.
Nighty petticoats parcel open చేశారు. మొన్నటిదాకా స్టాకే లేదు, చాలా మంది అడిగి వచ్చి వెళ్ళిపోయారు, ఈ ఐటమ్ కావాలి కావాలి. ఇది మన సొంత తయారీ ఉంటుంది.
So నైటీస్తో పాటు నైటీస్తో పాటు నైటీ పెట్టి కోట్స్ కూడా. అండ్ నైటీస్లో కూడా మీరు చూసినన్ని ప్రైజెస్లో చూసినంత స్టాకు అండ్ కలెక్షన్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయండి.
దీంట్లో వచ్చేసరికి సైజ్ అంతా చూపిస్తాను మీకు ఇప్పుడు ఒకసారి.
Yes sir.
ఇదంతా కూడా మన సొంత తయారీ ఉంటుంది. నైటీ పెట్టి కోట్స్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట.
Yes sir.
So quality కూడా దీంట్లో వచ్చేసి టచ్ చూడండి, టచ్ కూడా చాలా బాగుంటుంది, heavy ఉంటుంది అనమాట.
Stretch
క్వాలిటీ కూడా జస్ట్ వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
one thirty rupees. Legs దగ్గర కూడా ఇలా సైడ్ కట్టుతో కంఫర్టబుల్గా ఉంటుంది.
మొత్తం పన్నెండు రంగుల మ్యాచింగ్ వస్తుందండి, పన్నెండు రంగుల మ్యాచింగ్.
సో ట్వెల్వ్ కలర్స్ అనమాట. And Lux green and sky blue, ash and all colours.
ఇట్లా పన్నెండు రంగుల Matching తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ నూట ముప్పై రూపాయలు మాత్రమే.
Light నూట ముప్పై ఇంటూ ట్వెల్వ్.
అన్ని కూడా మెయిన్ కలర్సే ఉంటుంది, అన్ని కూడా చాలా లుకింగ్ చాలా బాగుంటుంది. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ ఐటమ్ కూడా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి నైటీ ఎంత అవసరమో నైటీ పెట్టి కూడా కూడా చాలా మంది తీసుకెళ్తున్నారు, కస్టమర్స్ అడుగుతున్నారన్న ఇంటి దగ్గర అని. సో మిస్ చేసుకోవద్దు, జస్ట్ నూట ముప్పై రూపాయలు మాత్రమే.
Yes sir.
ఒక బండికి పన్నెండు వస్తాయండి, పన్నెండు తీసుకోవాల్సిందే. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
Next వచ్చేసి pure cotton saris, చీర జాకెట్ ప్యూర్ కాటన్ వస్తుంది శారీస్.
Yes sir.
ఆల్రెడీ మనం three thirty special chance rate అని ఒక ఐటమ్ పెట్టాము, మస్తు రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఐటమ్స్ అన్ని షాప్కి వచ్చిన వాళ్ళే తీసుకెళ్లిపోయారు. ఆన్లైన్ లో పార్సిల్ చేసేదాకా టైం ఇవ్వలేదు. చాలా మంది కస్టమర్స్ అడిగారు, కానీ సెకండ్ పార్సిల్ ఓపెన్ చేయడం వల్ల మనం కస్టమర్స్ కి ఆన్లైన్ లో కస్టమర్స్ కి ఏం చేసామమ్మా, ఆ పెట్టిన డిజైన్ అయితే లేదు, వేరే పర్వాలేదన్నా ఆ ప్రైస్ కి నువ్వు ఏ డిజైన్ ఏ డిజైన్ ఇచ్చినా పర్వాలేదు అని అన్నారు.
Designs change అయినాయి. ఓ
సో అందరికి ప్రతి ఒక్కరికి మనల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం హ్యాపీగా thanks అనేది కంపల్సరీ చెప్పాల్సిందే వీడియో రూపంలో. ఎందుకంటే పార్సిల్స్ ఓపెన్ చేసిన రిసీవ్ అయింది పార్సిల్, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒక టెన్ అయ్యన్నా ఫిఫ్టీన్ అయ్యన్నా అంటున్నారు. ఎందుకంటే ఛాన్స్ ప్రైస్ ఇచ్చా, super price, super price ఇచ్చా.
చా చాలా chance price sir.
కోటా శారీస్ త్రీ థర్టీ అంటే unbelievable price.
Yes sir.
So మంచి ప్రైస్ ఇచ్చాను, మంచి రెస్పాన్స్ కూడా ఇచ్చారు మనకి అలానే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది.
చిన్న చిన్న hearts, sari with blouse,
pure cotton, ఇది మీ అందరికీ తెలిసే టాటా స్టీల్, ఆ ఎంతో దృఢంగా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది, ఇది మీ అందరికీ తెలిసిందే.
Tata steel, <laughs> దృఢమైన సారీ.
సో దీంట్లో ఇప్పుడు కొత్త మ్యాచింగ్, దీంట్లో మొత్తం నాలుగు డిజైన్ వాల్యూమ్స్ ఇచ్చా.
ఓకే ఎస్ సార్, కొత్త డిజైన్స్.
ఇది కొత్త వాల్యూమ్, ఇది ఫోర్త్ వాల్యూమ్, మన దగ్గరే ఫోర్త్ వాల్యూమ్. సో చూడండి ఒకసారి ఫస్ట్ అయితే పదహారు చీరలు వచ్చినాయి.
సో వాల్యూమ్ బచ్చల్ గ్రీన్, కృష్ణ బ్లూ, magenta. Yes sir.
Next పన్నెండు వచ్చినాయి, పదిహేను వచ్చినాయి, నెక్స్ట్ పది వచ్చినాయి, ఈసారి పన్నెండు వచ్చినాయి.
పదిహేను,
ఒక సెట్ కి ఇట్లా సెట్ టు సెట్ పన్నెండు శారీస్ వస్తే పన్నెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో నేను ఇస్తున్న price two forty nine rupees మాత్రమే.
ట్వెల్వ్ సారీస్ sari with blouse and మనకి టాటా స్టీల్ బ్రాండెడ్ లో కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ ఉగాది అండ్ రంజాన్ సంబరాల్లో పెట్టుబడులకైనా ఉపయోగించవచ్చు అండ్ అమ్ముకునే వాళ్ళకైనా అసలు ఈ త్రీ మంత్స్ ఇలాంటి బంపర్ ఆఫర్స్ ని అండ్ మనకి సూపర్ డూపర్ కలెక్షన్ అయితే ఎవ్వరు వదులుకోకండి, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే లాభాలు బాగా వస్తాయి అన్నమాట. అండ్ పన్నెండు పన్నెండు రకాల designs.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి just two forty nine rupees మాత్రమే.
Yes sir.
అద్భుతంగా ఉంటుందండి. ఇది మాత్రం రిపీట్ రిపీట్ కస్టమర్స్, ఒకటి రెండు కాదు కొన్ని వందల పార్సిల్ అయిపోయినాయి. సో కొంచెం ఫాస్ట్ గా ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం మీరు కొంచెం ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వాల్సిందే.
కొంచెం సూపర్ డూపర్ ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి.
ఓకేనా? చూడండి మొత్తం సెట్టింగ్ ఇలా వస్తుంది అనమాట. ఒక బండికి పన్నెండు వస్తాయి.
Twelve. Yes sir.
Just two forty nine rupees మాత్రమే. ఇది క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది, నో డౌట్ అండి. ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది, ఏం సందేహం పెట్టుకోవద్దు, చక్కగా తీసుకెళ్ళండి. మంచి క్వాలిటీ ఇస్తున్నాను. ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. సో తర్వాత ఆఫర్ అయ్యాక ఏం ప్రైస్ చూద్దాం, అప్పుడు పరిస్థితిని బట్టి.
Yes sir.
ఇప్పుడైతే మంచి ప్రైస్ ఇస్తున్నాను.
మంచి price.
కావాల్సిన వాళ్ళు మాత్రం షాప్ విజిట్ చేయండి, ఆన్లైన్ లో కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? బ్రష్ కాటన్ ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకోసం బ్రష్ కాటన్ ఇంకొక సూపర్ ప్రైస్ తో రిలీజ్ చేస్తున్నా
Yes sir. Brush cotton all time favourites ఉంటారు అసలు బ్రష్ కాటన్కి.
ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు ఇస్తున్న సూపర్ ప్రైస్ ఇంకా ఒక మంచి ప్రైస్ ఇస్తా unstoppable offer లో.
Wow, అన్స్టాపబుల్ ఆఫర్ సేల్ మన రంజాన్ అండ్ ఉగాది పండగ ప- సంబరాల్లో మన గుంటూరులో సూరత్ బాంబే షాప్లో అండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి.
సూపర్ ప్రైస్ ఇస్తాను.
ఈ ఒక్క సండే అంటే మార్చి ట్వంటీ త్రీ మీకు మన షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏ సండే అయితే తీయము. సో ఈ ట్వంటీ త్రీని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి.
సో ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను.
Yes sir.
Bill కూడా చూశాను, రేట్ ఏం తగ్గలేదు, కానీ మీకోసం తగ్గుతా తగ్గుతా తగ్గితే తప్పేం లేదు.
తగ్గుతున్నారా?
ఈ అన్స్టాపబుల్ Offer లో తగ్గితే అసలు తప్పలేదు.
Okay. Oh yes sir.
మీకోసం మంచి ప్రైస్ ఇస్తాను. కానీ దయచేసి మళ్ళీ ఆరిస్తారా, ఈ షాప్ విజిట్ చేసిన వాళ్ళు గందరగోళం చేస్తున్నారు. అన్ని తీసుకున్నాం కదా, టాప్స్ ఒక యాభై వేలు కొన్నాం, ఒక నాలుగు చీరలు ఇవ్వండి, ఐదు చీరలు ఇవ్వండి అంటున్నారు. కానీ వీడియోలో చెప్పిన ప్రైస్ అడుగుతున్నారు.
Yes sir.
సో ఖచ్చితంగా వీడియోలో చెప్పిన ప్రైస్ చెప్తాము, అది సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకే.
Set wise only.
మళ్ళీ మూడు ఇస్తారా నాలుగు ఇస్తారంటే మాత్రం దయచేసి మమ్మల్ని ఇబ్బంది పట్టద్దు, మేమైతే ఏం చేయలేము.
Yes sir.
Set to set తీసుకోండి, వీడియోలో ఏం ప్రైస్ చెప్పాను అదే ప్రైస్ ఖచ్చితంగా ఇస్తాం మీకు. ఓకేనా? సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకు brush cotton
Brush cotton price ఏమై ఉంటుందో? Yes sir.
pure original, ఇది బ్రాండెడ్ ఐటమ్, మీ అందరికీ తెలుసు. మనం కంటిన్యూగా కొన్ని వందల పార్సిల్స్ ఈ పది రోజుల్లోనే అమ్మాము, అది మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే బాగా తెలుసు ఈ బ్రష్ కాటన్ గురించి.
Yes sir.
so Blouse ఇది మా జరుగు అటు కొంచెం పక్క జరగండి.
Yes sir.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే మనం ఒకసారి చూద్దాము.
Yes sir.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. And మనకి వచ్చేసరికి
సో ఈసారి కొంచెం కలర్స్ కాంబినేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్ చేశాడు.
డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. అంటే మనకి కలిసినట్టుగా కనపడవు. అండ్ అప్పుడు తీసుకునే వాళ్ళకి కూడా ఏంటంటే
మీరు ఎన్ని సార్లు తీసుకెళ్లినా ఎన్ని సార్లు అమ్మినా బోరు కొట్టదు, మంచి లాభం ఖచ్చితంగా తెచ్చిపెట్టింది ఈ ఐటమ్ మాత్రం.
ఎస్ సార్.
చూడండి ఎన్ని వచ్చినాయి, మూడు ఐదు పది, ten colours matching.
పది సారీస్.
So ten colours matching అద్దరిపోయింది ఐటమ్, సూపర్ గా ఉంటుంది బ్రష్ కాటన్. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకోసం సెట్ టు సెట్ తీసుకోండి, త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే.
ఓ త్రీ జీరో నైన్ ఓన్లీ షోరూంలో అయితే.
కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఖచ్చితంగా సెట్ టు సెట్ మాత్రం తీసుకోవాలి.
ఎస్ సార్
చూడండి, సెట్ టు సెట్ అంటే పది వస్తాయి కదా, పది తీసుకోవాలి.
పది తీసుకోవాలి.
ఒక పది తీసుకున్న వాళ్ళకి మాత్రమే త్రీ జీరో అంటే త్రీ టెన్ రాస్తామండి బిల్లు ఆన్లైన్ లో.
త్రీ జీరో నైన్ ఇంటూ
తర్వాత మాత్రం యాస్టీజ్ మూడు కావాలి నాలుగు కావాలంటే కూడా త్రీ థర్టీ యాస్టీజ్ గా పాత రేటే వేసేసేయండి. సో సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో రంజాన్ ఉగాది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఈ ఆఫర్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ ఉంటుంది.
yes sir
ఓకేనా? త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మరొక ఇంకొంచెం హెవీ స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, చూద్దాం.
sure sir. Next sir.
So next item, ఇది మాత్రం ఛాన్స్ ఐటమ్ అండి, తొందరగా తీసుకోండి.
Yes sir, తొందరగా.
ఏ రానే రాట్ల స్టాక్, పర్టికులర్ గా ఈ బ్రాండ్ ఈ కంపెనీది ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా చిరాకు తెప్పిస్తున్నాడు.
ఓకే సార్.
ఇదిగో అంటే అదిగో అంటాడు. ఒక కస్టమర్ అయితే ఇప్పటికి నాలుగు రోజుల నుంచి పాపం ఇదే బ్రాండ్ కావాలి, ఇదే కంపెనీ వస్తుంది వెళ్తుంది వస్తుంది.
ఓ
ఛాన్స్ అదృష్టం ఇందాక వచ్చింది తీసుకెళ్ళింది రెండు బ్యాగులు.
అబ్బా సూపర్ సార్.
సో ఇది మాత్రం తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి, ఇది మాత్రం సూపర్ గా ఉంటుంది, ఎల్బెల్ ఐటమ్. సో ఇది కూడా ప్యూర్ కాటన్ చీర జాకెట్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్.
Okay, sari with blouse ఇది కూడా.
సో ఈసారి ఇది కూడా ఒక సూపర్ ప్రైస్ ఇస్తా, ఆఫర్ సేల్ లో ఇది కూడా సూపర్ ప్రైస్ ఇస్తా, చాలా బాగుంటుంది.
సో ఆఫర్ సేల్లో అన్ని కూడా ఏ కలెక్షన్ చూసినా
డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి designs.
కాటన్స్ లో కొత్త Designs అన్ని కూడా కేటలాగ్ స్టైల్లో different different designs and single designs. ఇది కూడా అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే కేవలం ప్రైస్ కూడా అదిరిపోయిందండి, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Just two seventy nine rupees మాత్రమే. చాలా ఇంతకుముందు ప్రైస్ చాలా హెవీ ఉంది, ఇప్పటికి ప్రైస్ ఏం తగ్గలేదు.
ఎస్ సార్,
కానీ ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
మనం తగ్గిస్తున్నాం.
తర్వాత ఆఫర్ అయిపోయాక ఏం ప్రైస్ ఏంటి తర్వాత సంగతి తర్వాత చూద్దాం.
ఎస్ సార్,
ఇప్పుడైతే మనకు కావాలి కదా, ఈ ఆఫర్ కావాలి కదా మీకైతే.
మీకు లాభాలు ఇవ్వాలి,
ఈ అన్స్టాపబుల్ ఆఫర్లు మీకు చెప్పినట్టుగానే మన సూరత్ షాప్ అంటున్నాము, అన్స్టాపబుల్ ఆఫర్ అంటున్నాం, ఉగాది ఉత్సవాలని ఏదో రాసుకున్నాం బోర్డు, మరి ఎన్నింటికి న్యాయం చేయాలి కదా మనం.
సంబరాలు.
సో మీకోసం special price two seventy nine rupees మాత్రమే.
Yes sir,
చూడండి కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ గా ఉంటుంది,
డిజైన్స్ కూడా అద్దరిపోయినాయండి. తీసుకెళ్లే వాళ్ళకి ఒక్క చీర కూడా కలవదు. చాలా చీరలు చూసామరా బాబోయ్ అనిపిస్తుంది మీకు.
చాలా బాగుంటుంది ఐటమ్. ప్యూర్ కాటన్ వస్తుందండి, నో Doubt.
Yes sir.
చీర జాకెట్ వస్తుంది, టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో.
Yes sir. Sir total ఎన్ని ఉంటాయి సార్?
సిక్స్టీన్ వస్తాయండి, సిక్స్టీన్ తీసుకోవాలా.
పదహారు.
సో ఇది మాత్రం ఖచ్చితంగా మీరు సిక్స్టీన్ కాదు థర్టీ టూ తీసుకున్న ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పదహారు కూడా పదహారు రంగులు, పదహారు డిజైన్స్. సో ఏమి మీరు అయ్యొక నాలుగు అయ్యొక నాలుగు అయ్యొక నాలుగు చీర అలా కలుపుకోవడం కన్నా సిక్స్టీన్ ఇవే తీసుకోండి.
డిజైన్స్ అవును.
హ్యాపీగా బ్రాండ్ ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో ఊరికే దాంట్లో ఐదు ఉన్నా దీంట్లో ఐదు ఉన్నా అని మీ టైం మా టైం ఇద్దరు టైం వేస్ట్ అయిపోతుంది. చక్కగా ఇలా తీసుకోండి, అన్ని డిజైన్స్ కలిస్తే ఇబ్బంది ఏం లేదు.
అవును, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
సిక్స్టీన్ తీసుకుంటే టూ సెవెంటీ నైన్, ఓకేనా. సిక్స్టీన్ కాదు ఎయిట్ తీసుకుంటే two eighty nine, ten rupees variation.
Yes sir, ten rupees variation,
అలా కూడా చేద్దాం, కొంచెం చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళని కూడా చూద్దాము.
ఇంకా కొంచెం support.
సో సిక్స్టీన్ తీసుకుంటే టూ సెవెంటీ నైన్, ఎయిట్ తీసుకుంటే మాత్రం two seventy nine, two eighty nine, ఓకేనా.
Two eighty nine sir.
So ఇప్పుడు స్పెషల్ ఆఫర్ స్పెషల్ ఐటమ్ ఏంటని చూస్తున్నారు కదా, చెప్పా కదా ఈ రోజు కొంచెం స్పెషల్ ఉంది. మీరు మార్కెట్ లో కొనాలి అంటే ఇంత రేటు చెప్తారు, ఇంత రేటు.
ఓ
సో అలాంటి ఒక స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీ ముందుకి ఇంత చిన్న ధరలో తీసుకొచ్చా.
Yes sir.
ఆ ఐటమ్ ఏంటో వాచ్ చేసేద్దాం.
ఓ స్పీడ్ స్పీడ్గా అయితే full yearly waiting sir.
ఇంత అని ఎదురు చూస్తున్నారు కదా, Bengali cotton.
Bengali cotton sarees
So ఎందుకు ఇది ప్రత్యేకం అంటే ఖచ్చితంగా ఈ అంటారుగా ఎండాకాలం పెడతారు stalls stalls exhibition stalls వాళ్ళకి వెళ్తే same saris అండి, Craft bazaars triple nine అమ్మేస్తారు.
ప్రత్యేకం. Yes sir, అవునవును, craft bazaars.
సో వాళ్ళు అమ్మటంలో తప్పేం లేదు.
రియల్లీ సార్ అసలు
సో ఖచ్చితంగా అమ్ముతారు, కొంటారు.
ఎంత క్యూట్ ఉందో.
సో అలాంటి కాటన్ స్టాల్స్ వాళ్ళు కూడా మన దగ్గర చాలా మంది వచ్చి తీసుకెళ్తారు.
ఓ
సో ఇప్పుడు కూడా ఉన్నారు చాలా మంది గుంటూరులో, కొంచెం కొంచెం స్టాల్స్ ఉంటే వాళ్ళు కూడా వస్తారు. సో ఈ రోజు స్పెషల్ ఇస్తాం మీకు ప్రైస్, ఎందుకంటే అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉన్నాం.
yes sir,
so మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
every collection.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి మీరు అవకాశం ఉన్నంత వరకు. మీరు ఆన్లైన్ లో కాదు, ఖచ్చితంగా షాప్ కు రండి, షాప్ కు వచ్చి చూసి కొనుక్కోండి ప్రతి ఐటమ్. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ రోజు బెంగాలీ కాటన్ లో స్పెషల్ ఐటమ్స్ చూడండి, సూపర్ ప్రైస్ ఇస్తాను.
బా కలర్స్ ఎంత బాగున్నాయో. ఇవి రెగ్యులర్గా ఎక్కడ పడితే అక్కడ దొరకవండి, అందుకే కొంచెం డిమాండెడ్గా అలా సార్ చెప్పినట్టు పైకి లెగుస్తూ ఉంటుంది అనమాట ప్రైస్ అనేది. కానీ ఇప్పుడు ఎస్ సార్,
దీంట్లో స్పెషల్ ఏంటంటే, సో ఇప్పుడు ఇది వచ్చేసరికి మొత్తం ముప్పై రంగులు ఉంటాయి. ముప్పై రంగులు తీసుకోమంటే చిన్న వ్యాపారస్తుల కోపం.
ఎస్ సార్,
మరి ముప్పై రంగులు వద్దులే ఒక పదో ఏమో తీసుకోమంటేనేమో పెద్ద వ్యాపారస్తులు ఏమంటారు అంటే, ఎక్కువగా తీసుకున్న వాళ్ళు ఏమంటారు, నువ్వు పది తీసుకున్నా అదే రేట్ ఇస్తున్నావు, ముప్పై తీసుకున్నా అదే రేట్ ఇస్తున్నావు, వాళ్ళ కోపం.
yes sir.
So ఏమి చేయలేకపోతున్నాము. కాకపోతే ఒక పని చేద్దాము. కాకపోతే అంటే చిన్న వ్యాపారస్తులను కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా చాలా వరకు ఎన్నో షాపులు తిరుగుతూ ఉంటారు పాపం. వాళ్ళు కూడా ప్రతి రూపాయి పెట్టుకుని, అటు కూడా వేస్తానమ్మా, ప్రతి రూపాయి పెట్టుకుని తిరుగుతూ ఉంటారు చక్కగా.
అబ్బా ఏమున్నాయో colours.
కానీ చక్కగా మోసపోతూనే ఉంటారు ఎక్కడో చోటకి పోయి.
Yes sir, yes sir.
So కొంచెం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుందాం. కానీ ఒక సూపర్ ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో ఇద్దామని ఉంది, ఇస్తాను. సో ఖచ్చితంగా ఇస్తాను.
కలర్ మామూలుగా లేదు అస్సలు, ఎంత బాగున్నాయో.
కలర్స్ మాత్రం మామూలుగా ఉండవు, చాలా బాగుంటాయి.
ఇక్కడ ఎల్లో.
సో దీంట్లో వచ్చేసరికి ముప్పై వస్తాయండి.
ఎస్ సార్,
ఇందా చెప్పా కదా ముప్పై రంగులు వస్తాయి. ఇప్పుడు ముప్పై రంగులు మీకు చూపిస్తాను, ఆల్రెడీ పది రంగులు పడిపోయినాయి ఇక్కడ.
అవును సార్, అవును సార్.
సో ముప్పై రంగులు ముప్పై డిజైన్స్ కదా, ఒక ట్వంటీ తీసుకోండి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునా సార్?
ఈ రోజు Special offer కింద ఇస్తున్నాను, అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ట్వంటీ శారీస్ తీసుకోండి.
Super price.
మీకు నేను ఇస్తున్న price three forty nine rupees పడుతుంది. ఇది మాత్రం రియల్ ప్రైస్ అండి.
సూపర్.
ఖచ్చితంగా మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకదు. మీరు ఎన్ని షాపులు తిరగండి, వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళండి, అయినా దొరకదు.
Yes sir.
Special price ఇస్తున్నాను. సో చాలా లక్కీ ప్రైస్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి మొత్తం కూడా.
కలర్స్ మాత్రం మామూలుగా లేవు అసలు, కలర్స్ మాత్రం.
Just three forty nine rupees, minimum twenty saris తీసుకోవాలి.
Yes sir.
So లేదన్నా ఒక టెన్ శారీసే చాలు అనుకుంటే మాత్రం త్రీ ఫిఫ్టీ నైన్ పడుతుంది.
Three fifty nine rupees
బ్లౌజులు రావండి బెంగాలీ కాటన్స్ కి, బ్లౌజులు రావు, గుర్తుంచుకోండి.
వితౌట్ బ్లౌజే వస్తుంది ఆల్మోస్ట్ అమ్మే వాళ్ళకి.
మీరు వెయ్యి రూపాయలు కాదు లక్ష రూపాయలు పెట్టుకున్నా బెంగాలీ కాటన్స్ కి బ్లౌజులు రావు.
అబ్బో కలర్స్ ఇచ్చి పడేశారు అసలు, చాలా బాగున్నాయి.
ఇంకా ఇంకా ఉంది దీంట్లో, ఇంకా సూపర్ గా ఉంటాయి, ఇంకా మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి.
సో నేనేమంటున్నా అంటే షాపు విజిట్ చేయండి, ముప్పై రంగులు కాదు యాభై రంగులు చూపిస్తా.
ఓ Yes sir.
So maximum అవకాశం ఉన్నంత వరకు షాపుకి రండి. ఎందుకంటే మీరు ఇవి చూసేవన్నీ చాలా సింపుల్స్, తక్కువే. ఇంకా మన దగ్గర tops, leggings, inner wears, next అలాగే జాకెట్లు, లంగాలు, falls, linings, next catalogue saris, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, రంజాన్ పెట్టుబడి శారీస్, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి.
అబ్బా,
చూడండి, మొత్తం కూడా స్పెషల్స్ ఉంటాయి.
సింప్లీ సూపర్ సార్ అసలు.
So just three fifty nine rupees మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అసలు థర్టీ ఎందుకు పెట్టారంటే ఈ కలర్స్ అన్ని మిస్ కాకూడదనే అండి. ఆల్ కలర్స్ లో
మాక్సిమం ఈ ఈ కాటన్ లవర్స్ చాలా మంది ఉన్నారు, వీటి కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
రియల్లీ.
నా దగ్గరకు వచ్చిన కస్టమర్ చాలా మంది ఏం చెప్పారంటే, బెంగాలీ కాటన్ హోల్సేల్ లో కొనాలంటే అసలు ఏం లేదండి, ఇలా ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. మళ్ళీ Weaving కూడా కాదన్న, ప్రింట్ ఉన్నవే నాలుగు వందలు చెప్తున్నారు, వీవింగ్ అంటే ఆరు వందలు ఏడు వందలు అంటున్నారు.
అవును సార్, అవును sir.
సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో బెంగాలీ కాటన్ ఫైనల్ గా మా కోసం తీసుకొచ్చావు అంటున్నారు. సో ఖచ్చితంగా అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇది Super గా ఉంటుంది.
Yes sir.
సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. టెన్ కూడా తీసుకోండి, ఏం పర్వాలేదు. త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే మీకోసం ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో మాత్రమే ఈ lucky chance.
Yes sir.
So next మళ్ళీ మీకోసం ఎప్పటిలాగే మళ్ళీ మళ్ళీ స్పెషల్ వీడియోస్ తో డైలీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. చక్కగా మన వీడియోస్ కంటిన్యూగా చూడండి. వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. అలాగే కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్ కొత్త మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటాం. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక special video. Surat Bombay discount store తెలుసు కదా మీ అందరికీ అందుబాటులో, Guntur city market.
Thank you so much sir.